శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్నాం. తిథి ద్వాదశి, నక్షత్రం చిత్తా ఉన్నది. ఈరోజు అన్నప్రాశనకు, బాలబాలికలను, చిన్నపిల్లలను ఉయ్యల్లో వేయడానికి, సీమంతాది కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి, అద్దె ఇల్లు మారడానికి, అలాగే పెండ్లి చూపులకు వెళ్ళడానికి ఈరోజు కర్కాటక లగ్నం చాలా దివ్యంగా ఉన్నది. ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు చాలా బాగున్నది. మరి ఈరోజు సోమవారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను చంద్రగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ యొక్క సోమవారం రోజున చంద్రగ్రహము అంటే మాతృకారణమైనటువంటి గ్రహం యొక్క ప్రభావం తీవ్రంగా అందరి మీద ఉంటుంది. ఈ చంద్రగ్రహం అనుకూలంగా ఉంటే ఏమిటి ఫలితము అంటే మనసు శాంతంగా ఉంటుంది. చాలామందికి చూడండి, డబ్బు ఉంటుంది, వాహనాలు ఉంటాయి, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఏవి ఉన్నా కూడాను వాళ్ళకు మనశ్శాంతి ఉండదు. తిన్న అన్నం సరిగా అరగదు. తిందాము అంటే ఎంత పంచదార ఉన్నా ఒక కేజీ స్వీట్ తినే యోగం ఉండదు వాడికి. బాగా నములుదామంటే సరి అయినటువంటి దంత పటిష్టము ఉండదు, పటిష్టత ఉండదు. అంటే అన్నీ ఉన్నా కూడాను మనశ్శాంతి ఉండదు. ఆ మనశ్శాంతిని కలిగించే ఏకైక గ్రహమే చంద్రగ్రహం. ఈ చంద్రగ్రహం వలన శాంతం లభించుతుంది. చూడండి, ఆ పిల్లలంతా కూడాను తల్లి ఒడిలోకి చేరగానే ఎంత సుఖాన్ని పొందుతారు. అలాగే ప్రతి మానవుడు కూడాను పార్వతీదేవి యొక్క కటాక్షాన్ని పొందినప్పుడే కదా శాంతం కలుగుతుంది. మాతా చ పార్వతీదేవి పితదేవో మహేశ్వర. నా తండ్రి పరమశివుడు, మా అమ్మ పార్వతమ్మ. ఆ తల్లిదండ్రుల వద్దకు చేరినప్పుడు వాడు ఎంత ఆనందాన్ని పొందుతాడో, పసిపాపకు తల్లి ఒడిలో ఎంత శాంతం లభిస్తుందో, ప్రతి వాడి జీవితంలో శాంతానికి మూలమైనటువంటి గ్రహమే ఈ యొక్క చంద్రగ్రహము. ఈ చంద్రగ్రహం అనుకూలించాలి అంటే ముత్యం ధరించడం వలన, అన్నదానం చేయడం వలన, మరి ఆకలితో ఉన్న వారికి కోరినటువంటి భోజనం వారికి మీరు ఈరోజు ఇప్పించండి, మీకు చంద్రగ్రహ కటాక్షం లభిస్తుంది. మీ దగ్గరికి ఎవరైనా బాబు ఆకలిని వచ్చినట్లయితే వారికి అన్నం ఇప్పించండి, వారు అన్నం తినేంత వరకు మీరు వారికి రక్షణ చేయండి. తప్పకుండా చంద్రగ్రహం యొక్క ఫలితాలు కలుగుతాయి. పార్వతీదేవి కటాక్షం కలుగుతుంది. పార్వతీ కటాక్షం ఉంటే మంచి ఉద్యోగం, మంచి వ్యాపార లాభాలు, మంచి ఆరోగ్యము, శరీర పుష్టి అన్నీ కలుగుతాయి. ఇదండి చంద్రగ్రహం యొక్క ఫలితాలు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారు అనుకున్నటువంటి విధంగా సక్సెస్ అవుతారు. దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి ఈరోజు మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. మరి హ్యాపీగా జర్నీ ట్రిప్ ఎంజాయ్ చేయడానికి ఈరోజు బాగుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి స్త్రీలకు ఈరోజు చాలా మహోన్నతంగా ఉంది. వ్యాపారులకు కూడాను అనుకూలంగా ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఆచితూచి వ్యవహరించాలి. మాట అనేది నోరు జారితే ఇంకా పెదవి దాటితే పృథివి దాటుతుంది అనేటువంటి సామెతను ఈరోజు మీరు గుర్తు చేసుకోండి. కాబట్టి ఎవరిని కూడాను మనసు బాధ పెట్టే మాటలు మీరు మాట్లాడకుండా ఉండాలి. అందరినీ మెప్పించే విధంగానే మాట్లాడాలని చెప్పదగిన సూచనగా తెలుసుకోండి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని లాభాలే ఉన్నాయి, అన్ని విజయాలే ఉన్నాయి ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు మరిన్ని లాభాలను పొందుతారు. ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు మంచి పని దక్కుతుంది. అదేవిధంగా పనికితో పాటుగా ప్రశంసలు కూడా దక్కుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వ్యాపారులకు ఈరోజు స్థిరత్వంగా ఉంటుంది. ఎంతైతే మీరు సరుకు తెచ్చుకుంటారో దానికి సరిపడా మాత్రమే లాభాలు ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి యొక్క జీవితాశయం నెరవేరుతుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు ఏదైతే సక్సెస్ చేసుకోవాలనుకున్నారో దానికి అంత గ్రహాలు ఈరోజు అనుకూలంగా ఉన్నాయి. నూతన స్త్రీ పరిచయం ఉంటుంది, నూతన వ్యక్తుల పరిచయం ఉంటుంది, మహోన్నతమైన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారు కోరినటువంటి విధంగా మంచి భోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి స్త్రీలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు కోరినటువంటి విధంగా వ్యాపారంలో మరిన్ని రెట్టింపు లాభాలను పొందగలుగుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.